Aadya T V ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మన వీకెండ్ బులియన్ మార్కెట్కి సంబంధించి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఒకసారి దాన్ని తెలుసుకుంటే బంగారంలో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా, ఏ విధంగా ముందు ముందు మార్కెట్ ఉండబోతుంది అనే వివరాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దీనికి సంబంధించి నిన్నటి వరకు ఉన్నటువంటి మార్కెట్ వివరాలు బట్టి చూస్తే కనుక మన హైదరాబాద్, విజయవాడ మార్కెట్లకు సంబంధించి పసిడి ధరలు స్వల్పంగా తగ్గుముఖం పట్టడం జరిగింది. ముఖ్యంగా బంగారం తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఏకంగా యాభై మూడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు దగ్గర ఉండగా, అలాగే ఇరవై రెండు క్యారెట్ల పసిడి నలభై తొమ్మిది వేల నూట ఇరవై రూపాయల దగ్గరకు ఉందండి. అలాగే ఢిల్లీ మార్కెట్ సంబంధించి చూస్తే కనుక ఇరవై నాలుగు గ్రాముల పసిడి యాభై నాలుగు వేల ఐదు వందలు, అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములకి యాభై వేలకు పైన పలకడం జరిగింది. ఈ రెండు రోజుల్లో దాదాపుగా ఈ బులియన్ మార్కెట్లో ఈ బంగారం రేట్లు అనేవి దాదాపు ఎనిమిది వందలకు పైగా తగ్గడం అనేది జరిగింది. అలాగే ఎంసీఎస్ అక్టోబర్ గోల్డ్ ఫ్యూచర్స్ చివరి చివరి సెషన్లో ఒకటి పాయింట్ సున్నా ఏడు శాతం పెరిగి పది గ్రాములు యాభై ఒక్క వేల నాలుగు వందల యాభై దగ్గర పలకడం జరిగింది. దాదాపుగా కొన్ని రోజులుగా చూస్తే కనుక బంగారం ధరలు అనేవి అస్థిరంగా ఒక రోజు పెరగడం, ఒక రెండు రోజులు తగ్గడం, మళ్ళీ ఒక రోజు పెరగడం, మళ్ళీ ఒక మూడు రోజులు తగ్గడం, ఈ విధంగా అస్థిరంగా ఉన్నాయి. అంటే పెరిగితే ఒక వారం అంతా ఒకేసారి పెరగడం, ఒక వారం అంతా ఒకేసారి తగ్గడం జరుగుతోంది. దీనికి సంబంధించి అసలు మళ్ళీ ర్యాలీ అనేది చేస్తుందా లేదా బంగారం మార్కెట్లో అనేది చాలామంది విశ్లేషకులు కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి అంతర్జాతీయ మార్కెట్కి తీసుకుంటే, ముఖ్యంగా భారతదేశం మార్కెట్ కాకుండా అంతర్జాతీయ మార్కెట్ తీసుకుంటే కనుక మొన్న శుక్రవారం నాటికి చూస్తే పసిడి ధరలు కాస్త ర్యాలీ కనబరచడం జరిగింది. ఫెడ్ చైర్మన్ జెరోమ్ పావెల్ వడ్డీ రేట్ల ప్రకటన నేపథ్యంలో బులియన్ మార్కెట్లు రేపటి నుంచి మళ్ళీ కాస్త ర్యాలీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. దాదాపుగా రెండు వేల డాలర్లకు చేరుకున్న బంగారం ధర ఆశ్చర్యం లేదు అన్నటువంటి విషయాలు కూడా చెప్తున్నారు. అయితే వ్యాక్సిన్ ప్రభావం, అంతర్జాతీయ మార్కెట్లు, ట్రేడ్ వార్, ఇలా వివిధ అంశాలు బంగారం ధర మీద ప్రభావం చూపే అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నారు. అలా అయితే బంగారానికి ప్రతికూల పరిస్థితులు ఉంటే అంతర్జాతీయ మార్కెట్లో దాదాపు పంతొమ్మిది వందల డాలర్ల వద్ద ఔన్స్ మద్దతు ధర కొనసాగవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అలాగే రెండు వేల డాలర్లకు పెరిగితే కనుక రెండు వేల ఒక వంద లెవెల్కు చేరుకునే అవకాశాలను కొట్టిపారేయడానికి లేదు, అది ఖచ్చితంగా జరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పి అంటున్నారు. అలాగే ఆర్థిక వ్యవస్థలు, ముఖ్యంగా ఆ దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థలు సానుకూలంగా ఉంటే అమెరికా వంటి దేశాల్లో నిరుద్యోగిత రేటు క్రమంగా తగ్గడం మాత్రం జరిగితే పసిడిపై ఒత్తిడి తగ్గుతుంది అన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. అలాగే ఇన్వెస్టర్లు ఏ విధంగా చూస్తున్నారు, ఇందాక మనం అనుకున్న విధంగా ఇన్వెస్ట్మెంట్కి ఇది సరైందేనా కాదా, ఇన్వెస్ట్మెంట్ ఉంటే కనుక ఏ విధంగా బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి, ఇప్పుడు చేస్తే ప్రాఫిట్స్ని తీసుకోవడానికా లేదు లాంగ్ టర్మ్ ప్లాన్లో పెట్టుకోవాలా అన్నటువంటి విషయాలకి ఇంకా ఎవరి దగ్గర కూడా సంపూర్ణమైనటువంటి వివరాలు ఎవరు చెప్పట్లేదు. ఏంటంటే మార్కెట్ అస్థిరంగా ఉండడం, అన్ఈవెన్గా రేట్స్ అనేవి ఫ్లక్చుయేట్ అవుతూ ఉండడం, అలాగే వివిధ దేశాల మధ్య ఉన్నటువంటి ఈ ట్రేడ్ రెవల్యూషన్ అనేది, ట్రేడ్ వార్స్, అలాగే సరిహద్దులు వెంబడి ముఖ్యంగా అటు చైనా భారతదేశానికి సంబంధించి కావచ్చు, పాకిస్తాన్ ఇండియాకి సంబంధించి కావచ్చు, ఈ విధంగా సరిహద్దు గొడవలు ఒకటి నడవడం, అలాగే దీనికి సంబంధించి అంతర్జాతీయంగా ఉన్నటువంటి ముఖ్యంగా అమెరికా, రష్యా, జర్మనీ, జపాన్ ఈ దేశాలు భారతదేశానికి మద్దతు ఉండడం, అటు చైనాను ఒంటరి చేయడానికి ట్రై చేస్తుండడం, ఈ ఈ కారణాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే బంగారం మార్కెట్కి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఒక రకంగా లాభదాయకమైనవి, కానీ ఒక రకంగా చాలా ఆలోచించుకొని అడుగు వేయాల్సినటువంటి పరిస్థితి అని కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో డాలర్ వాల్యూ అనేది తగ్గుతూ ఉంటే కనుక సెంట్రల్ బ్యాంక్ ద్రవ్య విధానాలు ప్రకటిస్తే పెట్టుబడిదారులు బంగారం దిశగా చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. డాలర్ మార్క ధర తగ్గడం, అలాగే సెంట్రల్ బ్యాంక్ సంబంధించి వాళ్ళు వడ్డీ రేట్లు అనేవి ప్రకటిస్తే కనుక, ద్రవ్య విధానాలు ప్రకటిస్తే కనుక మ్యాక్సిమం ఇన్వెస్టర్స్ అందరూ కూడా gold మీద ఇన్వెస్ట్ చేయొచ్చు అన్నటువంటి విషయాలు చెప్తున్నారు. అలాగే దేశీయ మార్కెట్లో గరిష్ట ధర ఐదు వేల వరకు తగ్గినా కూడా రీటైల్ మార్కెట్లు ఇంకా ఆశించిన మేర పుంజుకోలేదని చెప్తున్నారు. అంటే గ్రామ్ బంగారం ధర మనకి ఐదు వేల మేరకు ఉన్నా కూడా రీటైల్ మార్కెట్లో ఎక్కువగా కొనుగోలు జరగట్లేదు, రీటైలర్లు ఎవరు కూడా ఇంకా ముందుకు రావడం లేదు, అందుకే మార్కెట్ అంతా ఇంకా డల్గా ఉంది అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇన్వెస్టర్లు కూడా దాదాపుగా రష్యా వ్యాక్సిన్ వచ్చిన తర్వాత ఆచితూచి వ్యవహరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఆర్థిక మందగమనం నడుస్తోంది. అదేవిధంగా రష్యా కూడా వ్యాక్సిన్ అనేది ప్రకటించడం, రెండో దశ వ్యాక్సిన్ కూడా ఇవ్వడం, అది ఏ విధంగా పనిచేస్తుంది, ఒకవేళ వ్యాక్సిన్ వచ్చేసి వ్యాక్సిన్ ధరలు కనుక ప్రజలందరికీ అందుబాటులో ఉంటే మళ్ళీ ఒకసారి జనజీవనం అంతా కూడా స్టార్ట్ అవుతుంది, వ్యాపారాలని పుంజుకుంటాయి, దైనందిన జీవితం మళ్ళీ మునుపటికి చేరుకుంటుంది అన్నటువంటి ఒక భావన. ఇదే కనుక జరిగితే మార్కెట్ అంతా కూడా మళ్ళీ ఒకసారి ఒక చిన్న కుదుపుకు లోనయ్యి సెటిల్ అవుతుంది అని కూడా చెప్తున్నారు. అలాగే ఒకవేళ ఈ వ్యాక్సినేషన్కి సంబంధించి ఏమన్నా పురోభివృద్ధి లేకపోతే, మరికొంతకాలం ఇదే ఆర్థిక మందగమనం కొనసాగితే, మార్కెట్లు డల్గా ఉంటే మాత్రం ఇన్వెస్టర్లు ఖచ్చితంగా ప్రాఫిటబిలిటీ కాకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కింద అట్లీస్ట్ ఒక minimum two to three years investment పెట్టుకునే విధంగానే పెట్టుకోవాలి. అంతే తప్ప షార్ట్ టర్మ్లో పెట్టుకుని హై ప్రాఫిట్స్ కనుక గెయిన్ చేద్దాం అనుకుంటే బంగారం మీద పెట్టేటువంటి పరిస్థితులు ప్రస్తుతం లేవు అన్నటువంటిది కూడా చెప్తున్నారు. ముఖ్యంగా దాదాపు గత నెల రోజుల నుంచి చూసుకుంటే దాదాపు ఎనిమిది వేల రూపాయలకు పైగా బంగారం ధర పెరగడం, అదే పదివేల రూపాయలకు పైగా తగ్గడం కూడా జరిగింది. దాదాపు యాభై ఎనిమిది వేల రూపాయలు పది గ్రాముల బంగారం ధర చేరుకోవడం అనేది జరిగింది. అలాగే ఐదు వేల దగ్గరకి ఐదు వేల యాభై రూపాయల దగ్గరగా అత్యంత కనిష్టంగా కూడా నమోదవడం జరిగింది. ఈ ఈ రేంజ్ ఆఫ్ ఫ్లక్చుయేషన్ ఎందుకు వచ్చింది అని చూస్తే కనుక గతంలో రష్యా వ్యాక్సిన్ ప్రకటించడానికి ముందు, అలాగే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు, సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు, వీళ్ళు ఈ వ్యాక్సిన్కి సంబంధించి న్యూస్ అనేది బయటికి ఇవ్వడం, సెకండ్ సెకండ్ లెవెల్ ట్రయల్స్ అనేవి జరగడం, దీని మీద మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్పడంతో వాళ్ళు ముఖ్యంగా ఇన్వెస్టర్లు అందరూ కూడా లాభాల స్వీకరణకే ఎక్కువగా చూశారు. ఎక్కువగా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా లాభాల స్వీకరణకే చూశారు తప్పితే లాంగ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కింద వాళ్ళు దాన్ని ట్రీట్ చేయలేదు అన్న విషయం కూడా మనకు తెలుస్తుంది. ఈ విషయంలో బంగారం ధర తగ్గడానికి కానీ పెరగడానికి కానీ చూసుకుంటే ఎందుకు బంగారం ధర పడిపోయింది అనేది మదుపరులందరూ ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ నుంచి ప్రాఫిటబిలిటీనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తప్పితే లాంగ్ టర్మ్లో ఎవరు పెట్టదలుచుకోలేదు. అలాగే స్టాకింగ్ కూడా ఎవరు చూడట్లేదు అన్నటువంటి విషయం ఒకటి అవగతం అవుతుంది. అలాగే ఇతరత్రా ఉన్నటువంటి మార్కెట్ షేర్లు ఫార్మాస్యూటికల్స్ అవ్వచ్చు, ఆటోమొబైల్స్ అవ్వచ్చు, ఎక్కువగా ఫైనాన్స్కి సంబంధించి అవ్వచ్చు, అలాగే IT ఇండస్ట్రీకి సంబంధించి అవ్వచ్చు, ప్రతిదీ కూడా కాస్త తిరోగమనంలో ఉన్నాయి ఎక్సెప్ట్ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ. ఎందుకంటే ప్రస్తుతం ఈ కోవిడ్కి సంబంధించి ఇతర అనేక పరిశోధనలు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి కొంతమందికి మెరుగైన ఫలితాలు రావడం, కొంతమందికి మధ్యస్థమైనటువంటి రిజల్ట్స్ ఉండడంతో దీని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ప్రజలందరూ కూడా. సో దాంతో ఎక్కువ బులియన్ బులియన్ మార్కెట్ మీద ఒత్తిడి అనేది ఒకేసారి పడడం అవుతుంది లేదా ఒకేసారి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది కాకుండా గతంలో ఉన్నట్టుగానే స్టేబుల్గా ఇది ఉండాలి. స్టేబుల్గా ఉన్నప్పుడే బంగారం ధర మీద మనం ఒక అంచనాకి రాగలుగుతామని చెప్పి అనేక మంది అంతర్ అంతర్జాతీయ నిపుణులు అలాగే మన భారతదేశ నిపుణులు కూడా చెప్పడం జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకుని బంగారం కొనాలా వద్దా అనేది ప్రజలు ఆలోచించుకుంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలా వద్దా, ఎందుకంటే కొనుగోలు చేసేది మనం ఇంట్లోనే పెట్టుకుంటాం నార్మల్గా, దీన్ని ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద మనం చూడడం జరగదు. కానీ కొంతమంది మాత్రం దీన్ని ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద చూస్తుంటారు, ఎక్కువగా బంగారం మీద పెట్టాలి అని చెప్పి. అలాంటి వాళ్ళకి మాత్రం కాస్త ఆలోచించి అడుగు వేయాలి అనేది మార్కెట్ నిపుణులు చెప్తున్నటువంటి సలహా. సో ఈ విధంగా ఈ వారం మనందరికీ బంగారం ధరలకు సంబంధించి వివరణ ఉండడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుసుకుందాం. దీంట్లో ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి, వచ్చే వచ్చే వారానికి ఏ విధంగా పరిస్థితులు మారుతాయి, వీటి వల్ల బంగారం ధర ఏ విధంగా ఉండబోతుంది, ఇన్వెస్ట్మెంట్స్కి సరైందా కాదా అన్న విషయాలన్నీ మరొక ఎక్స్పర్ట్ నుంచి కనుక్కొని మీకు అందించే ప్రయత్నం చేస్తాం. అంతవరకు thank you.